Gently take your own time and then open your eyes. Beautiful. Welcome, welcome, welcome back, everybody. Yes. I could feel every day ఇంకా డీప్ అండ్ డీప్గా హీల్ అవుతున్నారు అనిపిస్తుంది నాకే. So please share. Yes Padma. Yes, నమస్తే. You can unmute and speak to me.
నమస్తే అమ్మా.
వేరే.
అమ్మ పద్మనమ్మ.
ఎస్ పద్మ.
ఈరోజు చాలా హీలింగ్ చాలా బాగా అనిపించింది అమ్మ. బ్రెయిన్ అంతా ఒక వైబ్రేషన్ అనిపించిందండి.
ఎక్సలెంట్.
మీరు మెడిటేషన్ చేసినప్పుడు ఒక సన్సెట్, మౌంటైన్ దగ్గర సన్సెట్, బర్డ్స్ అలా ఫ్లో అవుతూ ఒక సీన్ వచ్చిందండి.
ఆహా! ఆహా!
తర్వాత ఒక చోట ఒక నాలుగు ఐదో కుక్కలండి భయంకరంగా వస్తున్నట్టుగా అనిపించిందండి.
<laughs> ఓకే.
అలా
మీకెలా అనిపించింది అప్పుడు?
ఇప్పుడు బాగా అనిపించిందమ్మా, చాలా వైబ్రేషన్ గా ఉంది.
అది అన్నీ తీసేసిందండి మిమ్మల్ని. మీ నెగెటివ్ ఎనర్జీ అన్నీ తీసేసింది. అదే అర్థం. ఇప్పుడు లైట్‌గా ఫీల్ అవుతున్నారా?
ఓకే. లైట్ గా ఉందమ్మా.
Beautiful. Beautiful. Very nice.
Thank you అమ్మా.
Divine blessings to you with lots of love from me.
Thank you అమ్మా.
Lovely sharing. మీరు కనెక్ట్ క్లీన్ అయ్యిండారు. Beautiful. Yes.
Thank you అమ్మా. Love you అమ్మా.
Anybody else? Yeah! Love you too. Should I call? Yes, Mallesh గారు.
నమస్తే మేడం.
మేడం నమస్తే.
నమస్తే. నమస్తే.
మేడం.
ఎలా ఉన్నారు? చెప్పండి.
సూపర్.
<laughs> ఎస్.
నిన్న సార్ చెప్పారు కదా మేడం, 888 నంబర్.
ఆహా! దొరికిందా?
సార్ మార్నింగ్ చెప్పారు, 4 o'clock వచ్చేసింది నా దగ్గరికి.
Excellent. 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 మీరే చెప్తా ఉండ్రి కదా! డబ్బు లేదు అని. వాళ్ళు అడిగేటప్పుడు ఇలా అన్ని కదా! You did it. చూసాను. See now you are become a money magnet now. Super happy. <laughs> Excellent. మీకెలా అనిపిస్తుంది?
Super madam.
<laughs> Very nice.
అసలు ఈ 888, 777 అసలు ఎక్కడ చూసినా డైలీ ఒక 10, 20 కనిపిస్తున్నాయి మేడం.
Relax. ఆహా! ఒకటి నాకు పంపియండి ప్లీజ్.
అసలు నేనే నమ్మలేకపోతున్నాను.
నాకు దొరకలేదు.
<chuckles> నా దగ్గర ఆల్రెడీ ఒక 5 వరకు ఉంటాయి ఇలాంటివి.
<laughs> చాలా రోజయింది దొరికి.
కానీ నిన్న మార్నింగ్ సార్ చెప్పిన తర్వాత మళ్ళీ వచ్చింది నా దగ్గరికి.
కొత్తదొచ్చింది కదా! హోపోనోపోనో చేయండి. రోజు ఇలా పెట్టుకొని చూడాలి. చూసి
ఇది లక్కీ నెంబర్ మేడం. సార్ చెప్పిన తర్వాత వచ్చింది కదా, ఇది లక్కీ నోట్ నాతోనే ఉంచుకుంటాను.
యెస్. ఇంక keep it every day, say Ho'oponopono for that and see the energy. ఇంకా తెచ్చుకొని వస్తుంది అది. You keep it in.
I'm waiting madam. <chuckles>
Yes. తొందరగా వస్తుంది. You don't have to wait because you are healed now.
Yes ma'am.
ఇలాగే తెలియకుండా అట్రాక్ట్ చేస్తాము. ఆ హ్యాపీనెస్ వస్తుంది. Then we will feel very light and then attraction happens automatically. Beautiful. Thank you for sharing.
Thank you.
Lovely sharing. Divine blessings to you with lots of beautiful, beautiful.
Thank you.
I'm so happy today. Wow!
నమస్తే మేడం.
నమస్తే, ఎవరు? చెప్పండి.
యాదగిరిరావు మేడం.
యాదగిరిరావు. నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే సార్. ఎలా ఉన్నారు?
ఫైన్ మేడం. నిన్న ఏమైందంటే నాకు 10 ఇయర్స్ కింద ఇవ్వాల్సిన డబ్బులు అతను భార్యాభర్తలు ఇద్దరు నిన్న ఫోన్ చేసి మేము కొంచెం కొంచెం డబ్బులు ఇస్తాం, వారు ఏమనుకోవద్దు, ఇన్ని రోజులు లేట్ అయిందని అనుకోవద్దు అన్నట్టు వాళ్ళు ఫోన్ చేశారు madam. Thank you madam.
హ్యాపీనా?
Happy madam.
మనము ఏ ఏజ్ అన్ని క్లియర్ చేసామో తెలుసా మీకు ఇప్పుడు? ఎంత డీప్‌గా క్లియర్ చేసుకొనున్నాం తెలుసా?
తెలుసు,
అర్థమైంది ఇప్పుడు?
అర్థమైంది మేడం.
మీకు చెప్పారు కదా! అప్పుడు రావాల్సిండే డబ్బు ఇప్పుడు వస్తుంది అని. ఈ హీలింగ్‌లో మనము అది దాన్ని క్లీన్ చేసిండాము.
అదే
మీరు చేసుకొనున్నారు.
అదే.
దానికి స్పేస్ దొరికింది.
మేడం.
సో, ఇప్పుడు మీరు అట్రాక్ట్ చేస్తున్నారు.
మేడం. Madam.
Please understand everybody. ఇలాగే మనము క్లీన్ చేసుకుంటే చాలు. Automatically we will attract everything. మన పని ఓన్లీ క్లీనింగ్. Please understand. డబ్బు, వర్క్ ఇది అది ఇది లేదు, ఏమీ లేదు. జస్ట్ క్లీన్ చేసుకోండి. నేనున్నాను, క్లీన్ చేపిస్తాను. ఇలా మీరే అట్రాక్ట్ చేసుకుంటారు. మీకేం కావాలో. అదే నేను ఈ రోజు చెప్పాను నేను. మీకేం కావాలో అనుకోండి, నేను క్లీన్ చేస్తానని. Beautiful sir.
Thank you madam.
I'm so happy for you. So happy for you.
Thank you madam.
Made my day. Divine blessings to you. Excellent. తొందరగా వస్తుంది. జస్ట్ అదే చెప్పాను కదా!
మేడం.
బీ ఓపెన్ టు రిసీవ్ అంతే మీరు. ఎలా? హ్యాపీగా ఉండాలి. దాని గురించి ఆలోచన చేయకూడదు.
అంతే.
బాధ వేయకూడదు అంతే. Just be happy, be calm, be cool. మీకేమి ఇష్టమో అది చేస్తూ పోతా ఉంటే మైండ్ ఇలా అలా పోయే పోయేలే. So you attract more. Excellent sir. Excellent.
Thank you madam.
Yes. So nice today. You all made my day. Yes. ఇంకా సత్యనారాయణ గారు సార్, don't worry. పక్కనే కూర్చొని ఉన్నారు. మీరు కూడా ఇలా ఇలా అట్రాక్ట్ చేస్తారు. ఇంకా maybe a day or two అంతే. Don't worry. Attract చేసుకుంటారు. నెక్స్ట్ మీరే షేర్ చేసేది నా దగ్గర. ఎప్పుడు అట్రాక్ట్ చేస్తారో that is the result. ఓహో! నేను క్లీన్ అయినాను ఆర్ క్లీన్ అవుతున్నాను. అంతే. తొందరగా అట్రాక్ట్ చేస్తారు sir. Don't worry.
Okay okay.
Day by day ఇంకా పవర్‌ఫుల్‌గా పోతుంది అనిపిస్తుంది నాకు. మీకెలా అనిపిస్తుంది మీ అందరికి?
డే బై డే వస్తుంది.
రమేష్ రెడ్డి గారు ఎలా అనిపిస్తుంది?
Anything you want to share?
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే.
ఎనర్జీ తీసుకుంటున్నాను మేడం.
ఎలా
ఎనర్జీ బాగుంది. ఇప్పుడు.
నేను ఇంకా కొంచెం క్లీన్ చేసుకోవాలి, ఇంకా కొంచెం బాకీ ఉంది అంతే.
అవును మేడం. Yes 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 yes.
అది మాత్రం అర్థమైతే అట్రాక్ట్ చేసుకోనికి ఇంకా కొంచెం స్పేస్ తీసుకుంటాం.
అవును.
యాజ్ I said, ఆకలి అయితే తింటాము, అది ఫుల్ ఉంటే we can't eat కదా.
అవును.
అది ఇప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ ఉంది, so we are not able to attract అంతే.
Yes madam.
ఇప్పుడు Clean చేసుకొని పోతుంటారు, సో స్లోలీ స్లోలీ దగ్గర వస్తుంది, క్లీన్ అయిపోతారు, కంప్లీట్ అట్రాక్ట్ చేస్తారు.
Yes.
Don't worry, any time, రోజో రేపు అంతే.
Yes madam, thank you.
మీరు కూడా చెప్పండి, ఈ రోజు నాకు అవకాశం దొరికితే ఎంత బాగుంటుంది, నాకు కూడా ఏమైనా మిరాకిల్స్ జరిగితే ఎంత బాగుంటుంది.
అంతే మేడం.
అలాగే చెప్పండి, హ్యాపీగా ఉండండి, you will get it. Next మీరే షేర్ చేసుకుంటారు.
Yes yes. Thank you madam, thank you.
<laughs> Yes, divine blessing. Yes, lovely sharing today. Over to Srinivas. I leave now. నమస్తే, మళ్ళీ రేపు చేస్తాను. Srinivas.
Thank you Vijayalakshmi garu.
Thank you Vijay. Yeah, thank you.
Thank you each and every.